అమ్మ, ఈరోజు ఏం స్పెషల్ దోశ మాకు?
ఈరోజు దోశ వేసిన కదా, ఆయిల్ పోసుకున్నా. ఎర్రకారం ఉంది కదా, దీంట్లోకి కొంచెం దీంట్లో వేసుకున్నా. ఎర్రకారంలో ఎగ్ వేసిన, మొత్తం ఇట్లా వేసిన. ఉల్లిగడ్డ, కారం, ఎల్లిపాయలు, జీలకర్ర వేసిన కదా, బాగా అవుతుంది. ఈ బీట్ చేసుకుంది దీనిపైన వేసేసారు. మొత్తం స్ప్రెడ్ చేయాలి ఇట్లా. ఎంత టేస్ట్ అంటే అబ్బా. నేను ఒకరోజు బయట తిన్నా, ఒక ఆంటీ చెప్పిందనమాట. అంటే కొందరు చెప్తారు, కొందరు చెప్పరు కదా ఎట్లా చేస్తారు. ఆమె కూడా చెప్పలేదు, కానీ అడిగితే అడిగితే ఇది కొంచెం తీసుకోవాలి, ఇది తీసుకోవాలి అని చెప్పింది. ఎర్రగా అయినాక తిప్పుదాం దోశ. తిప్పేసుకో. ఇట్లా రెండు దోశలు తింటే కడుపు నిండా అయిపోతుంది. ఎర్రకారం ఆమ్లెట్ దోశ సూపర్ ఉంటుంది. ఎర్రగా అయిపోయింది, తీసేస్తుంది. వేడి వేడి కారం ఆమ్లెట్ దోశ సూపర్ ఉంటుంది.
సూపర్.
బాగుందా?
బాగుంది.